అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో తీవ్ర చర్చనీయాంశంగా మారిన మల్లెల ఏర్పాటు చేసిన ఆలోచించండి ఫ్లెక్సీల వ్యవహారం పార్టీలో ముసలం మొదలైందని ఊహాగానాలు. టికెట్ల కేలా కేటాయింపు అంశంలో జగన్ వ్యవహార శైలిపై అసంతృప్తిని వ్యక్తం చేసిన Puthalapattu M L A M S Babu, I-PAC survey వారు డబ్బులు ఇస్తే సర్వే ఫలితాలు ఎలాగైనా మారుస్తారని వ్యాఖ్యానించిన ఎమ్మెల్యే. తుగ్లక్ పాలన మాకొద్దు, తెదేపా పాలన రావాలి. మాజీ ఎమ్మెల్యే తెదేపా నేత షాజహాన్ బాషా ఆధ్వర్యంలో టీడీపీలో చేరిన రెండు వందల మంది వైసీపీ సానుభూతి పరులు. కష్టపడిన కార్యకర్తలను గాలికి వదిలేశారని జగన్మోహన్ రెడ్డిపై మండిపడ్డ కార్యకర్తలు. ఆటో ప్రమాదంలో గాయపడిన ఓం శక్తి భక్తులను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే షాజహాన్ మదనపల్లి ప్రభుత్వాసుపత్రిలో బాధితులకు అందుతున్న వైద్య సేవలను స్వయంగా పరిశీలించిన తెదేపా నేత.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణంలో మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో మంగళవారం రెండు వందల మందికి పైగా వైకాపా కార్యకర్తలు తెదేపా తీర్థం తీసుకున్నారు. Ramarao colony, Cheekalagutta, Gautami Nagar, cement road ప్రాంతాలకు చెందిన రెండు వందల మంది వైసీపీ సానుభూతి పరులు చంద్రబాబును ముఖ్యమంత్రి కావాలని లక్ష్యంతో షాజహాన్ బాషా నాయకత్వంలో తెదేపాలో చేరినట్లు తెలిపారు.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనతో ప్రజల నడ్డి విరుస్తున్నారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలను గాలికి వదిలేసి కోట్ల రూపాయల డబ్బులు తీసుకుని ముక్కుమొహం తెలియని వారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం హాస్యాస్పదమని అన్నారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధి గాలికి వదిలేసి నాకెంత మీకెంత అనే ధోరణిలో జగన్ రెడ్డి పాలన సాగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య విలువలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని పేర్కొన్నారు. అక్కులప్ప, శ్రీదేవి, లక్ష్మీదేవి, రాములమ్మ, రాజన్న ఆధ్వర్యంలో పార్టీలో చేరినట్లు తెలుస్తోంది. ఈ కార్యక్రమంలో షంషీర్, గిరీష్, మల్లికార్జున్ నాయుడు, శంకర్ నాయుడు, బాలమణిశేఖర్, నాగూర్వల్లి, వేమయ్య పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుకొచ్చి అన్నా నీ నాయకత్వంలో మేము ముందు నడుస్తాము, ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు మదనపల్లి డెవలప్ అయింది నీ చేతుల్లోనే, ఇంకా ముందు కూడా మదనపల్లి డెవలప్ కావాల్సిందే మనమందరం కలిసి నీ చేతుల్లోనే కావాలని చెప్పి ఒక ఆదర్శంగా ఒక మదనపల్లి కాన్స్టిట్యున్సీకి తెలుగుదేశం పార్టీకి పటిష్ట చేయడానికి దాదాపు రెండు వందల మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతున్నది. నేను నా కుటుంబ సభ్యులుగా చేరబోతున్న వీళ్ళందరికీ మనస వాచ వీళ్ళకు నేను లో నా మా పార్టీలోకి రావడానికి ఆహ్వానిస్తున్నానని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నా.
రేపు వీళ్లకు ఏ కష్టం వస్తే నాకు వచ్చినట్లే, వీళ్లకు ఏ సుఖం ఉన్నా కూడా మనం అందరం కలిసి పంచుకుంటాము. రేపు వీళ్ళకి ఏదన్నా వేరే పార్టీలు ఎవరన్నా కానీ రూలింగ్ పార్టీ అయినా కష్టం పెడితే దానికి సరైన జవాబు ధీటుగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో నాకు నమ్ముకొని వచ్చిన వ్యక్తులపైన, నాకు నమ్ముకొని వచ్చిన మనుషులపైన ఏ విధంగా సచివాలయాల్లో కానీ వేరే విధంగా కానీ ఏదన్నా కష్టాలు పెడితే దానికి సరైన జవాబు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం రేపు కాబోయే ముఖ్యమంత్రి ఆయనే. ఈ రాష్ట్రం సుభిక్ష ఉండాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దలు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం ఏ రోజు అప్పుల పాలు రాష్ట్రం అయిపోయింది. రాష్ట్రానికి కలెక్టర్ ఆఫీసు కూడా తీసుకొని పోయిందో వీళ్ళు ఏదో ఒక బాండ్ రూపంగా పెట్టేసి డబ్బులు తీసుకొని వస్తున్నారు. చెప్పడానికి పదాలు లేవు, సిగ్గుగా ఉండాలి. రాష్ట్ర పరిపాలన మొత్తం నాశనం చేసిన చరిత్ర చరిత్ర వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తున్నాను. ఆయన రాష్ట్ర పరిపాలన వచ్చి రాజ్యాంగం పరంగా చేయలేదు, ఒక లిమిటెడ్ కంపెనీకి ఏ విధంగా నడపాలని నడపాలని అనుకుంటున్నారు. ఇప్పుడు అరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఆయన తీసేస్తున్నారని చెప్పారు. అరవై ఐదు మందికి తీస్తారో లేదా అరవై ఐదు మంది ఏనికి తీసేస్తారో అది వాళ్ళ పార్టీ వ్యవహారం, వాళ్ళే తేల్చుకోవాలా. ఒక్కటి మాత్రం వాస్తవం, ఈ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ వీళ్ళు వేల కోట్లకు పడగలెత్తారు. వీళ్ళు ఎక్కడ ప్రజాక్షేమం కోరలేదు, ప్రజా అవసరాలపైన పనిచేయలేదు. దేవుడు మన మీద కరుణించి రెండు సంవత్సరాలు కరోనా పెట్టినాడని చెప్పి మనం మిగిలిపోయినాము. లేకపోతే ఇప్పుడు కొత్త ఒక చట్టం తెచ్చారు.
మల్లెల పవన్ కుమార్ రెడ్డి పేరు మీద మదనపల్లి ప్రధాన కూడల్లో వెలిసిన ఆలోచించండి బ్యానర్లు నియోజకవర్గ పరిధిలో తీవ్రంగా చర్చకు దారితీస్తుంది. ఒకే ఒక పదం ఆలోచించండి తప్ప మరేమీ లేని ఆ బ్యానర్ల ద్వారా పవన్ కుమార్ రెడ్డి నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారని ప్రజలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు.
వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిస్సార్ అహ్మద్ పేరు ప్రకటించడం గురించా, వైఎస్ఆర్ పార్టీ అనుసంధానకర్తల గురించా, పార్టీ అధిష్టానం గురించా, లేక సేవ చేస్తున్న వారిని విస్మరించడం గురించా? పలు కోణాలలో తమకు నచ్చినట్లు వైఎస్ఆర్ పార్టీ అభిమానులతో పాటు తటస్థులు సైతం చర్చించుకున్నట్లు తెలుస్తోంది. ఇలా తమకు నచ్చినట్లు బ్యానర్లు చర్చించుకోవడానికి తావిస్తున్నాయి. నూతన సంవత్సరం సందర్భంగా ఏర్పాటైన బ్యానర్లు యాదృచ్ఛికం అనటానికి వీలు లేదని రాజకీయ నాయకులు మాట్లాడుకోవడం కోసం మెరుపు. తాను చెప్పాలనుకున్నది ప్రజల నోటి నుండి వచ్చేలా తెలివిగా ఎత్తువేశారని మీడియా సోదరులు సైతం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే విషయంగా కొంతమంది మల్లెల టీంలోని సభ్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తే మాకు అర్థం కావడం లేదు, మీరే విశ్లేషించుకోండి అంటూ సమాధానంతో సరిపెట్టుకుంటున్నారు. ఏదైతేనేం ఇటీవల మదనపల్లిలో వెలసిన బ్యానర్లు పలువురిని ఆలోచింపజేస్తున్నాయి. పరిస్థితులు ఎక్కడికి దారితీస్తాయో అంటూ వైసీపీ కార్యకర్తలు సైతం చర్చించుకుంటున్నారు.
నిమ్మనపల్లి మండలం రెడ్డివారిపల్లి పంచాయతీ పిట్టవాండ్లపల్లి సమీపంలో కోడి పందాలు ఆడుతున్న నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు నిమ్మనపల్లి ఎస్ఐ రామకృష్ణ తెలిపారు.
ఉదయం తమకు రాబడిన విశ్వసనీయ సమాచారం ఆధారంగా తమ సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించడం జరిగిందని, దాడుల్లో కోడిపందెం ఆడుతున్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి రెండు వేల మూడు వందల రూపాయల నగదును స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు ఎస్ఐ తెలిపారు. అనంతరం ముష్టూరు పంచాయతీ దిగువపల్లి వద్ద నాటుసారా అమ్ముతున్న మంజునాథ తండ్రి కృష్ణమూర్తి అను వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఇరవై లీటర్ల నాటుసారాను సీజ్ చేసి కేసు నమోదు చేసినట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ శివరామకృష్ణయ్య, పోలీసులు శివకుమార్, రాజేష్, రెడ్డి సాహెబ్ పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీలో సరైన గుర్తింపు లేదని మాజీ మంత్రి సీనియర్ నాయకులు దాడి వీరభద్రరావు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఈయన రాజీనామాతో పాటు పలువురు నాయకులు మరియు క్యాడర్ కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. మంగళవారం రామసముద్రం మండలం తిరుమలరెడ్డిపల్లి వద్ద ఆటో బోల్తాపడి తీవ్ర గాయాలతో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఓంశక్తి భక్తులను మదనపల్లి మాజీ ఎమ్మెల్యే తెదేపా నేత షాజహాన్ బాషా ఆసుపత్రికి వెళ్లి పరామర్శించారు. తీవ్ర గాయాలతో ఉన్న వారికి మెరుగైన చికిత్స అందించాల్సిందిగా వైద్యులకు సూచించి గాయపడిన వారికి అందుతున్న వైద్య సేవలను తానే స్వయంగా ఉండి పరిశీలించారు.
మళ్ళా నువ్వు తట్టుకోలేవు. ఎందుకంటే నీకు ఓం శక్తి గుడి కావాలంటే ఇక్కడ కూడా బైపాస్ లో దీక్షలో ఉన్నారు.
గత ఐదేళ్లుగా నియోజకవర్గంలో పార్టీ పెద్దలు, మంత్రులు చెప్పినట్లు నడుచుకుంటున్నా, అధిష్టానం ఆదేశాలను శిరోధారంగా పనిచేస్తున్న నా పైన వ్యతిరేకత ఉంటే ఎవరిది బాధ్యత అని పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు.
ఐదేళ్లలో ఒక్కసారి కూడా మమ్మల్ని పిలిచి మాట్లాడలేదు. ఐప్యాక్ సర్వేలో తనకు అనుకూలంగా లేదని, ఈ దఫా పూతలపట్టు టికెట్టు ఆశించవద్దని సీఎం జగన్ చెప్పడం బాధాకరమని ఎంఎస్ బాబు తన అసంతృప్తిని వెళ్లగక్కారు. డబ్బులు ఇస్తే ఐప్యాక్ వాళ్లు సర్వే ఫలితాలు ఎలాగైనా మారుస్తారని, పార్టీలో టికెట్ల విషయంలో దళితులకు అన్యాయం జరుగుతోందని, ఇప్పటికీ వైకాపా మీద నమ్మకం ఉందని, పార్టీని వీడే ప్రసక్తి లేదని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై గౌరవం ఉందని, ఆయన న్యాయం చేస్తారన్న నమ్మకం ఉందని ఎమ్మెల్యే ఎంఎస్ బాబు మీడియా ముందు వాపోయారు.
అది దళితులు నేను మాకు న్యాయం లేదంటే ఏమి న్యాయం చేస్తారు మీరు? దళితులు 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 అంటారు కదా, దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు? మాకు అదే నాకు అర్థం కాకుండా మనం ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారా? మారలేదు వచ్చేసి. ఎక్కడ దళితులు అక్కడ మార్చున్నారు తప్ప ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారు చెప్పండి? ఒక్కో చోట్ల మార్చలేదు. తిరుపతి జిల్లాలో మొత్తం ఇచ్చినారు వచ్చేసి. వ్యతిరేకంగా ఉంటే కూడా అక్కడ ఇచ్చినారు. కానీ మేము వ్యతిరేక లేకుండా చోట్ల మాకు ఇస్తున్న లేదంటే అది ఏ విధంగా మాకు ఓర్చుకోవాలో మాకు అర్థం కాలేదు వచ్చేసి. అది ఎంతవరకు న్యాయమో కూడా మాకు తెలియదు వచ్చేసి. ఏం చేస్తాడో ఆయన, ఏం చేయాలో, ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారో రోజు కూడా పార్టీ మీద నమ్ముతున్నాను. ఇప్పటి వరకు కూడా పార్టీ మీద నేను గౌరవిస్తున్నాను. పార్టీ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో ఆ విధంగా మేము కూడా కలుసుకుంటాం, మాట్లాడతాం, చేస్తాం అన్నాను. కానీ ఇంతవరకు ఏం మాట్లాడాల. కాలం ఏ విధంగా పోతుందో అదే విధంగా నేను కూడా ఉంటాను. ఇన్ని రోజులు కష్టపడేదానికి మీ మీడియా మిత్రులకి, నా పూతలపట్టు నియోజకవర్గం ప్రజలకి నేను రుణపడి ఉంటాను. ఎప్పుడు కూడా నేను నమ్ముకున్న వాళ్ళకి మాత్రం ఎప్పుడు నేను మోసం చేయను. నూటికి నూటి ఎప్పుడు కూడా ఉండి వాళ్ళకి ఏ కష్టం ఉండి కూడా నేను చేస్తాను కూడా మీ అందరికీ మీకు తెలియజేస్తున్నాను. వాస్తవం అంటే ఎంత ఇంతవరకు మాకు క్లారిటీ లేదు. తెలియజేస్తాం చెప్తామన్నారు కానీ ఇంతవరకు క్లారిటీ లేదు. క్లారిటీ వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇంత మాట్లాడు. నేను ఎవరు కూడా వ్యతిరేకంగా నేను మాట్లాడడం లేదు, మాట్లాడను. ఎందుకంటే ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా నా రెడ్లు అంటే నా ప్రాణం. ఆ రోజు నుంచి నేను బతికింది కూడా ఆళ్తానే. నేను రెడ్ల గురించి ఎప్పుడు కూడా విమర్శించేది అది నేను ఎప్పుడు రాను. ఎందుకంటే ఆ పార్టీ కోసం వేరే దానికోసం విమర్శ చూడ కాదు, నాకు న్యాయం అడుగుతున్నాను అంతవరకే వచ్చేసి. వ్యతిరేకత ఎవరితో నేను వ్యతిరేక మాట్లాడను. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మా రెడ్లతో మేము ఎలా ఉన్నామో ఆ స్నేహం నాకు తెలుసును. అది అన్నీ కూడా నేను మాట్లాడడానికి నేను ఎప్పుడు మాట్లాడను వచ్చేసి.
నా రాష్ట్ర వ్యాప్తంగా.
రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షులు పులి శ్రీనివాసులు అన్నారు.
రామమందిరం నిర్మాణానికి సహాయ సహకారాలు అందించిన రామ భక్తులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రం అయోధ్య ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు వాల్మీకి మహర్షి పేరు పెట్టి ప్రారంభించిన భారత ప్రధాని నరేంద్ర మోడీ, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పులి శ్రీనివాసులు ధన్యవాదాలు తెలియజేశారు. వాల్మీకి సంఘం కార్యాలయంలో మదనపల్లి టౌన్ అధ్యక్షుడు వలసల మంజునాథ్ నేతృత్వంలో బీజేపీ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సద్దల జయసింహ, ఒకటో వార్డు అధ్యక్షుడు తలారి గంగాధర, ముప్పై ఐదో వార్డు అధ్యక్షులు వలసల శ్రీనివాసులు, రెండో వార్డు మహిళా అధ్యక్షురాలు నిర్మలమ్మ, నవోదయ కాలనీ మహిళా అధ్యక్షురాలు జోలపాలెం గీత, ఆటో యూనియన్ అధ్యక్షులు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిసెంబర్ ముప్పై తేదీ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి అయోధ్యకు, అయోధ్య ధామ్కు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు వాల్మీకి మహర్షి నామకరణం చేయడం వాల్మీకి మహర్షిని తలుచుకోవడం, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తున్నటువంటి, జయప్రదం చేస్తున్నటువంటి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మరి U P government C M Yogi Adityanath గారికి, మరియు ఆ బీజేపీ కుటుంబ సభ్యులందరికీ ఈ కార్యక్రమానికి అన్నింటికి కూడా ఆర్థికంగా, సామాజిక ప్రతి ఒక్క అంశాన్ని కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఆ శ్రీరాముని భక్త భక్తులందరికీ వాల్మీకి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా శ్రీరాముడు పుట్టినటువంటి, నడియాడినటువంటి ఆ అయోధ్యకు, ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు వాల్మీకి మహర్షి పేరు పెట్టడం భారతదేశ నలుమూలల నుంచే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వచ్చే ప్రతి ఒక్క రా శ్రీరాముని భక్తునికి మొట్టమొదటిగా.
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. ముందుగా రామాయణం రచించిన మహా ఆదికవికి నమస్కారం చేస్తూ, వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్, నా పేరు చద్దల జయసింహ, రాష్ట్ర ఉపాధ్యక్షునిగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం, ఇక్కడ వచ్చిన వాల్మీకి కుల పెద్దలందరికీ నమస్కారం చేస్తూ, వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వి శ్రీనివాసులు ఆదేశాల మేరకు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ మనం వాల్మీకులు బలోపేతం చేసి వాల్మీకులు ఐక్యతగా ఉండి, ఇప్పుడు ఎలాగైతే నరేంద్ర మోడీ గారు విమానాశ్రయానికి మన వాల్మీకి పేరు పెట్టారో, అలాగే రాబోయే రోజుల్లో మన వాల్మీకులు ఎస్టీ జాబితాలో కూడా చేర్చాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే వాల్మీకులంతా ఐక్యతగా ఉంటున్నారు. రాబోయే రోజుల్లో వాల్మీకి సత్తాలు చూపిస్తామని, అదేవిధంగా వాల్మీకులు గమనించి ఇప్పుడు ఎలాగైతే విమానాశ్రయానికి వాల్మీకి నామకరణం చేశారో అలాగనే వాల్మీకులకి రావాల్సిన.
వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ మదనపల్లి టౌన్ ఇన్ఛార్జ్ మంజునాథ. ఈరోజు మహర్షి వాల్మీకి మహర్షి వారి పేరుతో అయోధ్యలో విమానాశ్రయానికి నామకరణం చేసినందున నరేంద్ర మోడీ గారికి, మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన దేశ సార్వభౌమ అధికారాన్ని కాపాడడంలో అయితేనేమి, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో అయితేనేమి, మన బీజేపీ పార్టీ అయినటువంటి ఈ యొక్క దేశ సంరక్షణలో అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్తూ మన వాల్మీకి మహర్షి పేరును కూడా విమానాశ్రయానికి పెట్టడం చాలా గర్వించదగ్గ విషయం. వాల్మీకులు అందరి తరపున, భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులు అందరి తరపున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల ఫలితాల తరువాత ఏ ప్రభుత్వం వచ్చినా స్త్రీలకు ఉచిత అతిథి ప్రయాణ పథకం ద్వారా రాష్ట్రంలో లక్షలాది మంది ఆటో కార్మికులు నష్టపోయే పరిస్థితి ఉందని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ సంధు పేర్కొన్నారు.
స్త్రీలకు ఉచిత ప్రయాణ పథకానికి ఎవరూ వ్యతిరేకించడం లేదని, ఆ పథకం ద్వారా నష్టపోయే ఆటో కార్మిక వర్గాలకు న్యాయం చేకూరేలా ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవాలని చందు సూచించారు. మంగళవారం బహుజన సేన ఆటో యూనియన్ ఆధ్వర్యంలో చిత్తూరు బస్టాండ్ సర్కిల్లో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ పథకం యొక్క అమలు తీరు, తద్వారా ఆటో కార్మికులకు జరుగుతున్న నష్టం, ఇబ్బందులు ముందే పసిగట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవాలని, ఆటో రంగం చుట్టూ ఉన్న పంచర్ షాపులో మెకానిక్ కుటుంబాలు ముడిపడి ఉన్నాయని, ఈ పరిశ్రమలన్నీ నష్టపోవడానికి అవకాశం ఉందని, వీరిని కాపాడే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో auto union president Raghavendra Yadav, Bahujana Sena రాష్ట్ర నాయకులు కొండపల్లి ఆనంద్, నాయకులు బాలాజీ నాయక్, శివరమణ, వాజిద్, వెంకటేష్, షరీఫ్, బావజాన్, బేకరీ సీనా, సమీవుల్లా తదితరులు పాల్గొన్నారు.
పడి ఒక ఆటోకు ఒక ఒక ఆటోతో చాలా కుటుంబాలు ముడిపడి ఉన్నాయనే విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలా. ఇప్పటికే ఉచిత పథకాల ద్వారా పెట్రోలు, డీజిల్ మాకు రేట్లు ఇప్పటికే పెరిగిపోయి అరాకొర వస్తాండే ప్రయాణికులు కూడా రానికుండా ఇప్పుడు ఉచితం పెట్టేస్తే ఇక్కడ ఈ లక్షలాది మంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులు వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉంటుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా రానిలే.
గత వారంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఆడవాళ్లకు ఉచిత బస్సు ప్రయాణం చేసుకోవాలని చెప్పింది జ- జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. సంక్రాంతికి అదే ఆమోదం.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.